హాయ్ అందరికీ, నేను ఈరోజు పాలకూరతో పిండి చల్లచారు చేస్తున్నానండి. పాలకూర కడిగి పెట్టాను. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సొంటి పొడి, శనగపిండి, మజ్జిగ. ఒక మూకుడు తీసుకొని దాంట్లో జీలకర్ర, పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం పాలకూర వేసుకోవాలి. కాడలు మాత్రమే కట్ చేశాను, పాలకూర ఆకులానే వేస్తున్నాను. మా అమ్మ అలానే వేసేది, మా అమ్మ చేసేదండి. ఇది చాలా బాగుంటుంది, 2 డేస్ అయినా ఖరాబ్ కాదు. అందులో పాలకూర మగ్గే వరకు శనగపిండి, సొంటి పొడి, మజ్జిగలో వేసి కలుపుకుందాము. పాలకూర మగ్గిపోయింది. ఇప్పుడు మజ్జిగ పోసి కలపాలి. సిమ్లో పెట్టి మెల్లగా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చిక్కబడేంత వరకు ఉంచి దింపేసేయాలండి. జీలకర్ర మెంతుల పొడి, సాల్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. మజ్జిగ డప్పడం అని కూడా అంటారండి దీన్ని. చిక్కబడేంత వరకు ఉంచి ఉడికాక స్టవ్ ఆఫ్ చేయాలి. చాలా బాగుంటుంది. Bye friends, please subscribe friends.